ఎలక్షన్ కమిటీ అధికారులుగా గంగమోహన్ గారిని, నన్ను నియమించడం జరిగింది. ఈ ఎలక్షన్ ఆ, ఎన్ని- ఎన్నికలు ఈ నెల ముప్పై తేదీన నిర్ణయించడం జరిగింది. ఈ ఎన్నికలు అధ్యక్ష, కార్యదర్శ, కోశాధికారి తదితర పోస్టులను ఆ, నియమించడం జరుగుతుంది. పురం ప్రెస్ క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ ఓటు హక్కును వినియోగించుకొని విజేతలను నిర్ణయించాలని ని- కోరుకోవడం జరుగుతుంది. ఎన్నికల అనంతరం నూతన అధ్యక్ష కార్యదర్శుల డిక్లరేషన్ కూడా చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆ పేరు పేరున క్ల- క్లబ్ సభ్యులందరికీ కోరడం జరుగుతుంది.
ముందుగా నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నేటి నుంచి నూతన అధ్యక్షులు, కార్యదర్శి ఎన్నికను మాకు ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎన్నికల అధికారిగా మమ్మల్ని గంగామోహన్, చరణ్ ఇద్దరిని నియమించడం జరిగింది. ఇట్టి ఎన్నికల కమిషనర్గా, అధికారులుగా మమ్మల్ని నియమించినందుకు మేము ఈ నె- నెల ఈ రో- ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది దాకా నామినేషన్ ప్రక్రియను తీ- స్వీ- స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులు ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వారు పేర్లను ఇవ్వ- ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇరవై తొమ్మిది మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియను పరిశీలించడం జరుగుతుంది. ముప్పైవ తారీఖు నాడు ఎలక్షన్లు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులందరూ సహకరించి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము.